Hi friends, welcome to my channel. మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ముందుగా పెండెంట్ని తయారు చేసుకోవాలి.
ముందుగా దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకి ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అంటే టూ టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. అంటే మొత్తం ఫోర్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి చుట్టూ. ఇలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one golden bead, one green crystal bead, one golden bead, one green crystal bead, three golden beads, one green crystal bead, one golden bead, one green crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడు గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పైనే చూపిస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అటు సైడ్ నుంచి అదే గోల్డెన్ బీడ్లో నుంచి పైకి తీసుకోవాలి దారాన్ని. దా దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత పైనే చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్లో అంటే దారానికి పైన వరుసలో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ మధ్యలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడు మధ్యలో గోల్డెన్ బీడ్ ఉంది కదా, అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని ఇటు సైడ్ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అక్కడ మధ్యలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అంటే గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ లైన్స్ మధ్యలో త్రీ లైన్స్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
దారాన్ని అక్కడే పక్కకు బీడ్స్లో నుంచి పైకి ఇలా గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, అక్కడ తీసుకొచ్చి ముడి వేసుకున్నాను రెండు ముడులు. ఇక్కడ చివర్లో కూడా దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఇలా గోల్డెన్ బీడ్లో నుంచి తీసుకొని దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి ఇక్కడ ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా పెండెంట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వేరే దారాన్ని తీసుకుంటున్నాను. బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, వన్ ఎంఎం సైజువి. దారానికి ఇలా పైన గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో పైన ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దారానికి నేను ఇక్కడ వన్ గోల్డెన్ మ్యాంగో పెండెంట్ తీసుకున్నాను. దారానికి ఇటు side one twenty black beads తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ సైడ్ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఒక one mango golden mango pendant తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా వన్ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న దారానికి రింగుని తీసుకోవాలి. రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇలా ఎంతో ఈజీగా ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో ఇలా నల్ల పూసల దండలని తయారు చేసుకోవచ్చండి ఎంతో ఈజీగా. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇక్కడ రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నాను. ఇదైతే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా పైకి కొద్దిగా కిందికి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకోవచ్చండి, రెండు విధాలుగా బాగుంటుంది. డ్రెస్సెస్ పైకి శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని.
ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ, సింపుల్గా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.